నమస్తే Y T friends, welcome back to Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ ఈ ఊరికి వచ్చాము. ఈ ఊరు ఇది పలుగుల మైసమ్మ దేవాలయం. తుర్కపల్లికి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మనమైతే దేవాలయం వెళ్ళి లోపల వెళ్ళి చూద్దాం రండి.
ఏ నారాయణ
ఈ విధంగా కనిపిస్తుంది మనకి. అమ్మవారి అయితే ఎంట్రన్స్లోనే గజస్తంభం అయితే ఉంది ఇక్కడ అమ్మవారికి ఎదురుగా.
నేను చెయ్యను, నేను చెయ్యను, నేను ఎవరితో మాట్లాడాను, ప్యాక్ చేసి ఇచ్చేయాలి. నేను చేశాక నేను అడిగి వాళ్ళకి
ఇంకా ఆలయం లోపలికైతే వచ్చాము అమ్మవారి దగ్గరికి.
కవర్లో పెట్టుకో, నువ్వు తీసుకోపోయి.
మనం చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం. ఇంకా చాలా మంది భక్తులు చాలా ఊర్ల నుంచి ఈ గుడికైతే వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ అమ్మవారి కృపను పొందుతూ ఉన్నారు. నేను ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాను ఈ గుడికి వచ్చి ఈ గుడి చరిత్ర తెలుసు. అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళంతా నాకు కలిశారు, ఈ గుడి కార్యకర్తలు, ఇంకా గుడి నిర్మించిన వాళ్ళు కూడా నాకు కలిశారు. వాళ్ళ మాటల్లో అమ్మవారి గురించి మనం తెలుసుకుందాం.
ఏ మైసమ్మ
ఇక్కడ ఎప్పుడు అసలు అమ్మవారు వెలిసింది, ఎలా మీకు ఎవరు స్వప్నంలో వచ్చిందా మీకు, లేదంటే ఇక్కడ ఎవరన్నా చెప్పారా, ఎట్లా ఎట్లా కట్టించారు చెప్పండి గుడిని.
ఇక్కడ ఎప్పుడో రెండు వందల సంవత్సరాల క్రితము two hundred two hundred years and above అబోనే వరంగల్ నుంచి కొంతమంది ఇక్కడికి వచ్చారని చెప్పేసి వస్తూ వస్తూ అమ్మవారు కూడా వాళ్ళతో పాటు వచ్చిందని, వరంగల్ నుండి ఇక్కడ వరకు వచ్చిందని, వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఈ ఊరు దగ్గరలో ఉంది అక్కడ ఉండండి రా మీరు అని చెప్పి అమ్మవారు ఇక్కడ ఆగిపోయినట్టుగా మనకు తెలిసిన విషయం.
అమ్మ రెండు వందల సంవత్సరాలు అబ్బో. వరంగల్ అమ్మవారి.
ఆ అమ్మవారి పేరు మైసమ్మ.
అదే అదే మైసమ్మ.
ఈ మైసమ్మ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఆ రోజులో వలస వచ్చిన వాళ్ళు పలుగుల వాళ్ళు
పలుగుల మైసమ్మ
పలువుల వారు
వంశీలా ఏంది ఎట్లా అని తెలియదు మనకు. ఆ రోజులో వచ్చారు, ఇక్కడికి
పేరు పలుగుల మైసమ్మ.
పలుగుల.
వచ్చా మాత్రం పలుగుల మైసమ్మ మాత్రం పేరు వచ్చేసింది.
అదే ఇది
ఇదే విషయం. తర్వాత మీరు ఇంకేమైనా అడగాలంటే అడగండి. అది
ఇంకా మళ్ళా మీరు ఇంకా గుడిని డెవలప్ చేయాలనుకుంటున్నారా? మళ్ళీ దాతల ద్వారా మీరు ఏమైనా విరాళాలు సేకరించాలనుకుంటున్నారా, లేదంటే మీరు ఎండోమెంట్ అది మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఏమైనా విరాళాలు పొందాలనుకుంటున్నారా?
ఇందులో రెండు వందల ఆరులో ఇక్కడ వచ్చినప్పుడు నేను కలకొండ భిక్షపతి, మాది వాసల, మరి నాది జన్మస్థలం ఇక్కడే.
ఓకే.
నేను మాత్రము చదువు దృష్ట్యా ఉద్యోగ దృష్ట్యా హైదరాబాద్కి వెళ్ళేసి హెచ్ఎండి బేరింగ్లో జాబ్ చేసి రిటైర్మెంట్ అయిపోయాను ప్రస్తుతానికి.
హైదరాబాద్లో ఉన్నారు.
రెండు వేల ఆరులో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు పలువురు వాళ్ళ పేరు కానీ ఇక్కడ మేము ఏం చేసామంటే ఒకసారి ఇక్కడ కూర్చోవడానికి కూడా స్థలం లేకుండా అమ్మవారి ముందు ఒక ఇద్దరు మనుషులు కూర్చొని పూజ కూడా వీలు కాకుండా ఉండింది.
లేకుండా అదే.
అలాంటప్పుడు మీరు కూడా వినండి, ఒక ఐదు నిమిషాలు వినండి, అమ్మవారి గురించి విలేకరణ సో ఏంటంటే ఆ రోజుల్లో కూర్చొని స్థలం లేకపోతే అది లేవల్ చేయి రెండు వేల రూపాయలు ఆ రోజుల్లో
సంతోషంగా.
అప్- అది గొప్ప కదండి ఆ రెండు వేలు అంటే అప్పుడు.
పెట్టేసి అప్పుడు పెట్టేసి మా అన్నగారు ఉన్నారు ఇక్కడ ఉన్నారు, ఈ ఊరు వాళ్ళు పని వాళ్ళు వగేరా మేము ఉంటాం కదా, మేము కూడా వడ్రంగి పని చేసే వాళ్ళం ఈ ఊర్లో.
ఉమ్, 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 అదే అదే. ఉమ్,
సో మేము అందరం కలిసి ఏం చేసి రాయి ఈయన ఆధ్వర్యంలో ఈయన పలుగుల లింగయ్య గారు దాని దగ్గర ఉండేసి ఆ రోజుల్లో ఆ రాయి తీయడానికి ఎవరు ముందుకు రాలా, భయపడేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. రాలేదు. ఉమ్. భయపడతాం కదా మళ్ళీ ఎవరమైనా.
ఆ అమ్మవారి ముందు తీయాలంటే దాని ముందు ఒక శాస్త్రం ఏంటంటే ఒక కథ ఉంది, చిన్న ఒక హాఫ్ మినిట్లో చెప్పేస్తాను, ఎక్కువ టైం మీరు ఎడిట్ చేసుకుని కావాలంటే ఏమంటే.
ఉమ్, అవును. ఉమ్. ఆ, చెప్పండి చెప్పండి. ఆ, ఓకే ఓకే ఓకే, పర్వాలేదు చెప్పండి.
సో ఏంటంటే అమ్మవారిని ఒక అక్కడ ఉన్న యంత్రము చాలా బలమైంది, గట్టిది.
ఆ,
ఈ అమ్మవారు తలుసుకుంటే మనం ఏదైతే మనసులో అనుకుంటామో మనసులో అనుకున్న మాటలు తప్పకుండా అమ్మవారు విని మన యొక్క ఏవైతే కోరికలు ఉన్నాయో కోరికలు తీరిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. కోరికలు ఉన్నాయో అన్ని తీరుస్తుంది. అవును.
అప్పుడు వచ్చేసి అందరి ఇక్కడికి వచ్చేసి పోయేవాళ్ళు.
ఉమ్,
ఇక్కడికి రావాలంటే దాదాపుగా నాది ఇప్పుడు సెవెంటీ త్రీ ఇయర్స్, నేను పది సంవత్సరాలు ఇక్కడ రావాలంటే భయపడేవాళ్ళం.
ఉమ్, ఉమ్. అదే అదే అడవి అంటే అదే కదా ఇంకా.
ఇక్కడ పులులు నక్కలు గిట్టలు అన్ని తిరిగే ప్లేసెస్. సో మేము కొబ్బరికాయ కొట్టి ఇక్కడ దానికి వచ్చేవాళ్ళం కాదు.
భయపడి ఉమ్, వెళ్ళిపోయేవాళ్ళు.
వాసన సగం దూరం అక్కడ గడ్డ ఉంది, అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళం. మా మదర్ కానీ మా ఫాదర్ కానీ మేమే కాదు, ఊరు వాళ్ళు వాసన మరి అందరూ గ్రామస్తులు అందరూ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చేవాళ్ళు కాదు, అక్కడ ఆటను వస్తే అక్కడి నుంచి అటే పోయేవాళ్ళు.
అదే వచ్చేవాళ్ళు. ఉమ్, ఉమ్. అక్కడే భయపడి ఇంత దూరం రావడం భయపడి.
ఇక్కడ రావాలంటే భయపడేవాళ్ళు అనమాట.
ఆ, ఆ, ఆ.
సో దీంతో పాటు ఇంకొక చిన్న స్టోరీ చెప్తాను. ఇక్కడ ఆ రోజుల్లో ఇక్కడ కొద్దిమంది ఒక పెద్ద మనిషి ఊరు పటేలు అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వ్యవసాయం చేసినప్పుడు ఒడ్లు వచ్చినప్పుడు ఒడ్లు అక్కడ పెట్టేసి కాపలాగా అమ్మవారు నువ్వే చూసుకో ఇక నాకు తెలియదు అని చెప్పేసి వెళ్ళిపోయేవారు అనమాట.
ఉమ్, ఉమ్. అదే ఇక అంతే ఆమె భరోసా ఇంకా.
ఆ ఊరి పెద్ద మార్నింగ్ వచ్చేసరికి ఆయన ఐదు గంటలకు వచ్చేవాడు.
ఆ,
అంటే మనకి ఈ రోజు ఆ రోజు మబ్బులా ఉన్న మబ్బులు అనేవాళ్ళు కదా, ఆ రంగు వచ్చినప్పుడు వచ్చేసరికి ఇద్దరు దొంగలు భుజాన ఇలా వేసుకుని, ఆ రోజు గొంగడి అంటాం, నల్ల గొంగ గొంగట్లో పంట వేసుకొని ఇద్దరు ఇట్లా వచ్చేసి ఇక్కడ వంగిపోయారంట ఈ ఎదురుగా.
ఉమ్. అప్పుడు ఆ, అదే అదే. ఉమ్, ఉమ్. అదే అంతే. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఎదురుగా ఇక్కడ
ఇక్కడనే ఊరి
అక్కడే ఉండిపోయారు. వచ్చేసరికి వాళ్ళు అట్లాగే రాత్రిపూట ఎప్పుడు మోసుకున్నారో అట్లాగే నిలబడిపోయారు.
ఇక్కడే ఉండిపోయారు వాళ్ళు. అదే. ఆ.
అంటే అమ్మవారి వల్ల దొంగలు మహిమ అట్లా ఉన్న వాళ్ళు వచ్చేసి, ఒరే విధవల్లారు ఎందుకు అడిగితే నేనే ఇచ్చేవాను కదరా అని చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి పదండి రా అనేసి ఆ పొలంలో వేయించేసి అవి వేసి మళ్ళీ మీరు ఎంత మోసుకుంటారా మోసుకోండి అన్నాడు.
అంత మహిమ అమ్మవారు. ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే. ఆ, ఏం చేసి అంత మోసుకోండి.
మళ్ళీ అంత మోసుకో వెళ్ళండి రా ఇప్పుడు అన్నాడు, వెళ్ళిపోయారు.
ఆ, అదే. ఆ, అదే అదే.
అది అందులో ఒక మహిమల స్టోరీలో అదొక భాగం.
ఉమ్.
తర్వాత ఆ రోజుల్లో రజాకర్ అని చెప్పి పేరున్నది కదా, ఆ రోజుల్లో ఊరిని పూర్తిగా సమా సమంగా చేసేయాలని చెప్పి తుర్కలందరూ కలిసేసి అక్కడ నుండి సిటీ నుంచి వస్తూ వస్తే దారి ఉండేది కాదు, అప్పుడు నడుచుకుంటూ పోయేవాళ్ళు.
రజాకర్లు. ఉమ్, అవును. ఉమ్, అదే.
ఈ దారి ఉంటే ఈ దారి వెంబడి పోతా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఒక జీపు వేరే వేరే ఉంటాయి కదా, అక్కడికి వచ్చాక ఇక్కడ మర్రి చెట్టు ఉండేదట.
ఉమ్, ఉమ్.
ఆ మర్రి చెట్టు కూలిపోయింది, రోడ్డుకు అడ్డంగా పడింది.
ఆ, రోడ్డు కాదు.
రోడ్డు కాదు అది, మామూలుగా నడపడానికి ఆ బాటలోనే రోడ్డుకు అడ్డంగా పడింది.
ఆ, బాట. ఆ, ఆ, ఆ జరిగింది.
ఇది ఆ రోజుల్లో దాదాపుగా nineteen forty eight fifty మధ్యలో.
Nine forty eight. అదే అదే.
ఓకే, అప్పుడు ఆ టైంలో జరిగింది అది.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఏమైంది, అలా అంటూ చేస్తూ వాళ్ళు రిటర్న్ తిరిగేసి వెళ్ళిపోయినట్టుగా అదొక స్టోరీ.
వెళ్ళిపోయారు. ఉమ్, స్టోరీ.
తర్వాత ఇంకోటి చెప్తాను, కొంచెం పెద్ద స్టోరీ, మీరు చెప్పాను కదా మీరు, ఇది నాన్మోన్లో జరిగిన స్టోరీ.
అదే అదే చెప్పండి, అది ప్రజెంట్ అందరికి కావాలి మన భక్తులకి.
కాదు. సో ఒకసారి ఒక రాధాకృష్ణ కాలనీ అని చెప్పి ఈశ్వరం నగర్లో ఉంది, ఆర్కేహెచ్ కాలనీ, ఆర్కే సాయినాథపురం దగ్గరలో ఉండేది.
ఆర్కేహెచ్ కాలనీ.
అక్కడ ఒక అతను విజయవాడ పోయేసేసి వాళ్ళ ఆంధ్రాస్ ఇక్కడ వచ్చి రెంట్కున్నారు ఒక చోట. ఉన్న తర్వాత అక్కడ పోయేసి వాళ్ళు ఆస్తిపాస్తులను పంచుకొని వాళ్ళ పేపర్లు, స్థలం పేపర్లు ఏవైతే ఉంటాయో అవి తీసుకొనేసి వాళ్ళు సూట్ కేసులు పెట్టుకొని ఒక ఆటోలో వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, గవాలను ఇంట్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళు ఆటో వెళ్ళిపోయింది. సో ఆ సూట్ కేసు మర్చిపోయారు.
అయ్యయ్యో, పరిచయస్తులు మీ అనుభవంలో ఇది.
వాళ్ళు మనకు పరిచయస్తులు. ఇట్లా అయిపోయింది ఆటో అంటే చుట్టుపక్కల తిరిగాం, చేశాము. నేను అప్పుడు హెచ్ఎండి ఉన్నాను, ఫోన్ చేశారు వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఫోన్ చేస్తే వచ్చాను, తిరిగాను, దొరకలా.
దొరుకుతున్నాయి.
సాయంత్రం ఫోర్ థర్టీకి నేను ఒక చోట పబ్లిక్ టెలిఫోన్ దగ్గర ఎవరికో ఫోన్ చేస్తున్నాను. ఒక ఆటో అతను వచ్చి, బాబు నేను పొద్దున వచ్చాను, వస్తే సూట్ కేసు మర్చిపోయారు వాళ్ళు, నేను వాళ్ళతో ఏమన్నాను, ముందు అమ్మవారికి మొక్కు పెట్టండి, మీరు దొరికితే మాత్రం అమ్మవారి దగ్గరికి వెళ్ళండి అన్నాను.
మొక్కండి. అవును అంతే అంతే అవును,
సో ఈయన సాయంత్రం ఫోర్ థర్టీ సమయం మీకు అర్థమవుతుందని ఫోర్ ఫోర్ థర్టీకి నాకు ఆఫీస్ అయిపోతుంది, ఫైవ్ ఓ క్లాక్ కలుసుకున్నా, ఫోన్ చేస్తే వచ్చాడు, అడిగాడు ఇట్లా సూట్ కేసు మర్చిపోయాను నేను, మర్చిపోయారు వాళ్ళు, కొంచెం అడ్రస్ మీకు ఎక్కడ తెలుసా అన్నాడు.
అర్థమవుతుంది అర్థమవుతుంది. అదే
ఇక్కడ ఎక్కడో అయితే ఎత్తు గడ్డగా ఉంది, రాయి ఉంది, రాయి ఎక్కాలి, నేను చూపిస్తాను ఇల్లు పద అని చెప్పి తీసుకుపోయాను. సార్ ఇదే ఇల్లు సార్ అన్నాడు. ఆ ఇల్లు ఎవరిదో కాదు, అది మా ఇల్లు, మా ఇంట్లో టెనెంట్ అనమాట అతను, అతను రెంట్కుండేవాడు, రాము అతని పేరు.
అదే అదే అంతా మన పలుగుల మైసమ్మ.
సో ఆ రకంగా ఏమైపోయిందంటే వాళ్ళు బ్యాగ్ ఇస్తే నేను చెప్పాను, నాకు తెలిసేది కాదు, ఆ స్టోరీ కనుక చెప్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళకి రివార్డ్ ఇస్తారంట.
అదే
పోయింది మళ్ళీ తిరిగి ఇవ్వడం అనేది రివార్డు మూడు వందల రూపాయలు ఆ రోజుల్లో ఉండాలి, నాకు తెలియదు.
అది వాడు అంతే.
నేను మాత్రం వీళ్ళ దగ్గర ఐదు వందల రూపాయలు ఇప్పించాను ఆ రోజుల్లో ఆటో అతనికి పంపించాను.
Great great, so great.
అతను నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సో ఇలాంటి స్టోరీస్ నా పర్సనల్గా రెండు ఉన్నాయి, కానీ అవి చెప్పకూడదు బయట, అది నా మనసుకు తెలుసు.
అదే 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 కరెక్ట్. అవును.
సో కాబట్టి అవి చెప్పకూడదు, ఇది మాత్రం చెప్పాను. జై బోలో పలుగుల మైసమ్మకి. తర్వాత కంటిన్యూస్ లో రెండు వందల సిక్స్ లో ఇక్కడ వచ్చినప్పుడు రాయి తీయడం మొదలెట్టాం, మళ్ళీ మొదటికి వస్తున్నాను.
అదే అదే
So I'm the chairman of the Vishwakarma trust.
okay okay, no problem. మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
Just ఏంటంటే నాకు చెప్పడము, పిల్లలకు చెప్పడము నాకు అదొక ఎస్.
అవును, ఇప్పుడు పిల్లలకి తెలియాలి ఇలాంటి విషయాలు.
సో అది సో కాబట్టి నేను చెప్తా ఉంటే అర్థమవుతుందో నాకు తెలియదు కానీ వెరీ నైస్.
ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంది మాకైతే అసలు చాలా.
సో
మీకు కూడా అదృష్టం అసలు ఇలాంటి స్టోరీ మీరు వింటుంటేనా లేదు అసలు.
అదే తర్వాత ఇక్కడ మా ఊరు వాళ్ళు అందరూ ఉన్నా కానీ విన్నారో లేదో తెలియదు ఈ స్టోరీస్ అన్నీ.
అంతే అంతే కదా, కొంతమంది వెళ్ళకుండా ఇలాంటి స్టోరీస్.
బట్ సో ఇది స్టోరీ కాదు, ఇది అనుభవంలో జరిగిన కథలు ఇవన్నీ.
అమ్మ అదే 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 అదే.
తర్వాత ఇది రెండు వందల ఆరులో ఆ రాయి తీసేయడం, ఆ తీసిన తర్వాత ఈ పెద్ద మనిషి వచ్చేసి మా పలుగులోది మేము అక్కడ రాసింది, అక్కడ రాతల్ని పూతల్ని అని చెప్పొచ్చి నన్ను తిట్టడం జరిగింది ఆ రోజుల్లో, పెద్ద మనిషి ఆ రోజుల్లో.
ఉంటుంటాయి కదా చిన్న చిన్న అలా.
అయితే ఆ తర్వాత మళ్ళీ ఒక ఆరు మాసాల తర్వాత వచ్చి మనం టెంపుల్ కడదాం అనుకుంటే ఏమంటున్నావు అన్న అన్నాడు. సరే పద అని చెప్పి మా బ్రదర్ తీసుకెళ్తే ఆ రోజుల్లో కాంట్రాక్టర్ మా తమ్ముడు ఇరవై ఐదు వేల రూపాయలు స్టీల్కి ఇస్తున్నా అని చెప్పాడు. అక్కడ మొదలైంది డెవలప్మెంట్.
మొదలైంది అమ్మ అమ్మ దయ
కానీ అంతకుముందు పాత వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇక్కడ కనుక డెవలప్ చేస్తాను, డెవలప్ చేయకండి రా, మీ భక్తి కొద్ది కొలవండి అని శివముఖి చెప్తుంటారు కదా శివశక్తులు.
అవునవునవును.
వాళ్ళు అన్నారట, నన్ను డెవలప్ చేస్తే మీరు ఊరు వాళ్ళకు పోటీలు అవుతాయి, పేచీలు అవుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది డెవలప్మెంట్ కనుక చేస్తే.
మరి అయ్యింది.
కానీ చెప్తున్నా, అదే వస్తాను నేను మీకు ముందు చెప్పాను, తర్వాత ఇది చెప్తాను అనమాట.
అదే అదే అదే
తర్వాత ఏమైంది, దీన్ని ఏంది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క మెట్టుగా తయారు చేసుకొని తయారు చేసి ఒక ముప్పై వేల మంది వచ్చిన సరిపడా వాటర్ కూడా తయారు చేయించాం.
మెట్టుగా అదే.
అక్కడ ఎవరు తయారు చేశారు? వీరి కర్త, నాది క్రియ.
కర్మ.
అంటే అట్లా అంటే డబ్బులు వగేరా కావాలంటే సిటీలో
వాటర్ కూడా మంచిగా ఉంటాయి
అదే
తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం మేము.
సార్ ఇక్కడ, వాటర్ కూడా బాగుంటాయి ఇక్కడ. వాటర్
వాటర్ కూడా బాగుంటాయి.
అక్కడ మన బొట్టు వాళ్ళు ఎవరైనా ఉంటే ఐదు పది రూపాయలు వేస్తే నేను ఒక రూపాయి దాంట్లో కలిసి నేను అమ్మవారికి ఒక ఫైవ్ పర్సెంట్ తీసి పక్కన వేసాను నాకు వచ్చిన జీతాల్లో వగేరా.
అదే అదే మంచి మంచి. అవునవును.
అవి కలిపేసి ఈ స్టేజ్కి తీసుకొచ్చాం.
ఆడబిడ్డ అన్ని.
టూ థౌజండ్ సిక్స్లో వాళ్ళు మేము చేసుకుంటామని చెప్పిన తర్వాత నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళలేదు, బయటనే ఉండేసి దండం పెట్టుకొని పోయేవాడిని. వారానికి ఒకసారి వస్తుంటాను, రెండుసార్లు వస్తుంటాను. నాకైనా పని అయితే అర్ధరాత్రి పూట కూడా వస్తాను.
అదే అదే అమ్మ మీద ఇంకా నమ్మకం.
ఈ రోజు ఏంటంటే నేను చేసిన పనిలో ఒక రిజిస్ట్రేషన్ అయింది. అమ్మవారు ఎక్కడ ఇగో ఈ అమ్మకి ఒకటి రిజిస్ట్రేషన్ చేయించాం, ఒక చిన్న స్థలం.
సరే
నేను అసలు అంటే సోషల్ వర్క్ చేస్తుంటాను.
అదే అదే
చేసిన తర్వాత నాకు ఎక్కడ పని అయినా నా సొంత డబ్బు పెట్టుకుని సరే వాళ్ళని తీసుకొచ్చి అమ్మవారి దగ్గర దర్శనం చేయించుకొని పోతుంటాను.
మంచి పనే కదండి అది.
ఇంతకుముందు మొక్కిచ్చాను, ఆమె పని అయిపోయింది.
అదే అయ్యింది కదా, అంతే కదా.
సో ఈ రకంగా ఈ రోజు వరకు చేస్తున్నాను.
అదే మంచి పని చేశారు.
ఈ మధ్యకాలంలో ఏంటంటే వాళ్ళు విరమించుకోలేదు, చేస్తున్నారు. ఊరు వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు. ఇప్పుడు రేపు ప రేపు పద్దెనిమిది తారీఖు నా నా ఆలోచన ఏంటంటే ప్రతి ఊరే కాదు, మండలం వాళ్ళు వచ్చిన వాళ్ళు మా తెలంగాణలో యావత్ తెలంగాణ అంతా వచ్చేసి ఇండియానే రావాలని చెప్పి అనుకుంటున్నాను.
అదే అదే మళ్ళీ జాతర ఉంది అమ్మది. ఇండియానే రావాలి, తెలంగాణ స్టేట్ రావాలి, స్టే అది నేషనల్గా రావాలి ఇంకా.
సో ఆ రకంగా ఉంది నా ఆలోచన అట్లా ఉంది. కాబట్టి ఇప్పుడు ఊరు వాళ్ళందరూ కలిసి రేపు పద్దెనిమిది తారీఖున వస్తున్నారు. ఆ రోజు మీరు కూడా రండి, మీతో పాటు ఇంకా కలిస్తే కూడా తీసుకురండి, చేయండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, మంచి చెడు అన్ని చూసుకోండి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
జబలో పలుగుల మైసమ్మకి ఏ జరిగినా చివరిగా లింగయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి పనులను.
Thank you thank అదే అదే
పేరుకు పలుగులోళ్ళు కానీ ఊరు వాళ్ళందరినీ ఏకం చేసుకుని ముందుకు నడిచే పెద్ద మనిషి అన్నమాట.
అదే చెయ్యాలి కదా, ఒకరు ఎవరంటూ ముందు నడుపుతూ ఉండాలి.
రైట్, ఓకే అండి, ధన్యవాదాలు.
చాలా thank you అండి, మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమ్మవారి గురించి.
రైట్.
నిజంగా మేమైతే ఈరోజు చాలా ధన్యులం అయ్యాము. Thank you, thank you so much.
ఇక్కడ ఒక యథార్థ సంఘటన జరిగిందంట. అమ్మవారి దగ్గర యంత్రాన్ని కాజేయాలని చూశారంట.
అదేంటి అంటే.
ఈ ఊర్లో ఉండడం కంటే మా దగ్గర ఉంటే శ్రేష్టంగా ఉంటుంది, ఇక్కడ ఊరు కంటే మా ఊర్లో ఉంటే మంచిదనే ఉద్దేశంతో అమ్మవారి యంత్రాన్ని కాజేయాలని, ఇంకా క్షుద్ర పూజలతో అక్కడ ఆ యంత్రాన్ని కాజేయాలని ఇంకా కావలసిన వస్తువులన్నీ తెచ్చుకున్నారంట. అందులో ఆకులు మర్చిపోయారని గుర్తుకొచ్చి అప్పుడు ఆకుల కోసమని ఒక టేకు చెట్టు ఎక్కారంట. అప్పుడే ఏమైందో తెలియదు కానీ వాళ్ళు ఆ టేకు చెట్టు మీదకి కింద పడి చనిపోయారంట అప్పటికప్పుడే. అంటే అమ్మవారి మహిమ అంతగా ఉందన్నట్టు. అమ్మవారి యంత్రాన్ని కాజేయాలని చూశారు వాళ్ళు, కానీ అమ్మవారు ఆ పనిని కానీయలేదంట. అక్కడ వాళ్ళు ఆ కార్యకర్తలు నాకు ఈ విషయాన్ని చక్కగా వివరించారు. ఇది మేము మర్చిపోయామమ్మా, మళ్ళీ మీరు చెప్పండి అనేసి.
అమ్మవారి చరిత్ర అయితే గుడి కార్యకర్తలు చాలా చక్కగా వివరించారు. నిజంగా I'm so happy today. ఇంకా అమ్మని ఇలా దగ్గర గర్భగుడిలో ఉండి ఇలా అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాను, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఎవరికి ఇంత అదృష్టం దొరుకుతుంది. అమ్మని చూస్తుంటే నాకు అసలు నాకు ఇట్లా వచ్చేస్తుంది అమ్మ దగ్గర ఉండి కూర్చున్నందుకు. I'm so happy. ఇంకా అమ్మ తల్లి.
సరిపోతుంది. బోనీలే ఛానల్ ఛానల్లా పెడదామని.
ఇంకా ఇక్కడైతే అమ్మకు ముక్కుల రూపంలో అయితే ఇక్కడ ముడుపులు కట్టుకుంటూ ఉన్నారు భక్తులంతా. చాలా నమ్మకంగా కడుతూ ఉన్నారు. చాలా ముడుపులు ఉన్నాయి ఇక్కడ చూడండి, మొత్తం చెట్టు చుట్టూ ఇక్కడ చూస్తే చాలా ఉన్నాయి. ఇంకా అమ్మో ఎంత పెద్ద చెట్టు ఇదైతే, అన్ని ముడుపులు అమ్మకైతే. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత నిజంగా పచ్చని వాతావరణంలో గుడి చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అమ్మవారికి. ఇక్కడ మీరు ఎప్పుడు ఉంటారా? గుళ్ళోనే ఉంటారా?
రెగ్యులర్ కాదండి, మాకు ఒక వంతులు ఉంటాయి, వంతులు వంతుల ప్రకారం మంత్ మంత్.
వంతులు ఉంటాయి అని అంటే మంత్ మంత్కి ఉంటారా?
చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతూ ఉంటారు. ఊరు కదా అలానే ఉంటుంది. అదే ఇక్కడైతే వచ్చిన భక్తులకైతే మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక నోటీస్ బోర్డు పెట్టారు. కౌంటర్ నందు ఫీజు చెల్లించిన టోకెన్ తీసుకోవాలను, దేవాలయం దగ్గర ఎవరైనా అధికంగా డబ్బులు డిమాండ్ చేసినచ్చో దేవాలయ కమిటీ తెలుపవాలను. మంచి గుడ్ ఇన్ఫర్మేషన్.
కిందికి ఆడ ప్లేస్ మస్తున్నది.
పలుగుల మైసమ్మ దేవాలయానికి వచ్చాం కదా, ఇంకా మా అమ్మవారి ప్రసాదం అయితే మాకు ఇచ్చారు. ఇంకా గుడి కార్యకర్తలు అయితే హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను. ఇంకా వీళ్ళు సార్ వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్ వచ్చి అమ్మవారికి చరిత్రను మంచిగా చెప్పారు. ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. Thank you.
మీరు కూడా తప్పకుండా సదా ఎల్లకాలం ఈ అమ్మవారిని దర్శించుకొని మాది మీరు ఇన్వైట్ చేయాలని, పద్దెనిమిది తారీఖు కార్యక్రమం విజయవంతం చేయాలని తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను.
అయ్యో వస్తూనే ఉంటాం తప్పకుండా. ఇంకా అయ్యో తప్పకుండా తప్పకుండా వస్తుంటాం. Thank you.
Thank you.
వచ్చిన తల్లి నిమ్మలంగా ఉండాలి. మనము పొలాలకి వెళ్ళి రాలేదు. మల్లన్న అయినా మైసమ్మ అయినా మనము మన ఇంట్లోకి వెళ్ళి వచ్చినప్పుడు మనం నిమ్మలంగా ఉండాలి. నిమ్మలంగా ఏదో మీ ఆనందానికి వచ్చిపోవాలి అంతే. మన అందరం.
ఇంకా మనం ఈ గుడి చరిత్ర అయితే మన కార్యకర్తలతో అయితే మంచిగా తెలుసుకున్నాం. గుడి విశేషాలన్నీ కూడా, గుడిలో ఏమేమి కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు జరుగుతాయి అవన్నీ కూడా గుడి విశేషాలన్నీ క్లుప్తంగా మనం కార్యకర్తల దగ్గర తెలుసుకున్నాము. ఇంకా ఈ గుడి వీడియో ఇదండి. మీకు నచ్చినట్లయితే please do like, share, comment, subscribe Bujji'skishan Channel. మనకు మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.